హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగుండాలి అని కోరుకుంటున్నాను. యాక్చువల్గా ఈరోజైతే జనరల్గా నేను నిన్న టెంపుల్కి వెళ్ళాను అనమాట. అక్కడ జరిగిన ఒక ఇన్సిడెంట్ అయితే కొంచెం నాకు హార్ట్ టచింగ్గా, కొంచెం ఏంటిది ఇలా చేస్తున్నారు అనే టైప్లో కొంచెం ఆలోచించేలా అయితే అనిపించింది. సో ప్రతిదీ మీతో అయితే చెప్పి షేర్ చేసుకోవడం నాకు అలవాటైంది కాబట్టి ఈ మూమెంట్ కూడా నేను మీతో జనరల్గా షేర్ చేసుకుందామని అయితే ఈ వీడియో క్లిప్ చేస్తున్నాను. ప్లీజ్ చివరి వరకు చూడండి. నిన్నైతే నేను బాబా టెంపుల్కి అయితే వెళ్ళాను అనమాట. నిన్న కాదు, మొన్న గురువారం రోజైతే బాబా టెంపుల్కి వెళ్ళాను. అక్కడైతే నేను దండం పెట్టుకుని ఒక ఐదు నిమిషాలు కూర్చోవడం అయితే నాకు అలవాటు. సో అలానే క్వైట్గా అయితే కూర్చున్నాను. సో ఆల్రెడీ ఆ టెంపుల్ నేను వీడియో తీశాను కాబట్టి నేను వీడియో తీయడానికి కూడా ఏం లేదు. సో క్వైట్ కూర్చున్నాను, అటు ఇటు చూస్తా చూస్తున్నాను అనమాట. ఈలోపు ఒక పెద్ద ఆవిడైతే వచ్చారు. ఆవిడ almost sixty five seventy years ఉన్న ఆవిడ, నాకు తెలిసి బాగా పూజలు చేసే ఆవిడ ఉంటుంది. చేతిలో జపమాల అవి అయితే పట్టుకుని వాటిని ఇలా తలుచుకుంటూ అయితే అటు ఇటు చేస్తా ఇది చేస్తూ అయితే ఉన్నారు. నేను మామూలుగా అయితే చూస్తున్నాను, ఆవిడ అవి పట్టుకునే తిరుగుతుంది, ప్రదక్షిణాలు చేస్తూ ఉంది. అక్కడ గుడి దగ్గర అంటే అఫ్కోర్స్ ఆల్మోస్ట్ చాలామంది యాచకులు వాళ్ళు ఉండటం అనేది చాలా కామన్ థింగ్ కదా. అట్లానే అక్కడైతే ఒకళ్ళు ఒకళ్ళిద్దరు అయితే ఉన్నారనమాట. ఆవిడ అలా దండం పెట్టుకుంటూ అటు ఇటు ఉన్నప్పుడు అమ్మ మాకు వేయండి అమ్మ మాకు వేయండి అమ్మ అని వాళ్ళు వెళ్ళిపోయే వాళ్ళని అడుగుతున్నారు, గుడిలో ఉన్న వాళ్ళని అడగట్లేదు. అది చాలా చిన్న గుడి కాబట్టి బయటికి లోపలికి పెద్ద డిస్టెన్స్ ఏమి ఉండదు. సో బయట మాట్లాడే లోపలికి వినిపిస్తే, లోపల మాట్లాడే బయటికి కూడా వినిపిస్తుంటాయి. సో బయట వెళ్ళిపోయే వాళ్ళని వాళ్ళు అడుగు అడుగుతూ ఉన్నారు. ఈవిడేంటంటే ఆ మంత్రాలు అవి చదువుకుంటా జపమాలు చేసుకుంటుంటే వాళ్ళు అడిగే ఆ క్యా ఇవ్వండి అమ్మా ఇవ్వండి అమ్మా అంటూ అని వాళ్ళు అనేవి ఈవిడికి డిస్టర్బెన్స్గా అనిపించినాయి అనమాట పెద్ద ఆవిడకి. సో అట్లాంటప్పుడు ఏం చేయాలి, అమ్మ ఇచ్చేవాళ్ళు ఇస్తారు, లేని వాళ్ళు లేరు, మీరు అలా గట్టిగా అరవకండి, గుళ్ళోకి వచ్చేది ప్రశాంతత కోసం కదా అనే టైప్లో దగ్గరికి వెళ్ళన్నా చెప్పాలి. లేదా బయటకు వచ్చినప్పుడు ఇలానే ఉంటుందిలే కామన్, ఇంకా గుడి లోపలికి వెళ్ళి కూర్చుందాము క్వైట్గా అనన్నా అనుకోవాలి. ఇది చేయకుండా అది చేయకుండా ఏది చేయకుండా ముష్టిముండా కొడుకులు ఇట్లా వస్తారు అట్లా వస్తారు, ఎవరో సొమ్ము దాసి పెట్టినట్టు ఎవరి దగ్గర దాసి పెట్టినట్టు ఇది చేస్తూ ఉంటారు అని గొనుక్కుంటూనే అక్కడ కూర్చుని జపమాలు చేసుకుంటే ఏదో పూలే కోసుకుంటూ ఉంది. నాకు ఒక ఐదు ఆరు అడుగుల దూరంలో అనమాట. సో దానివల్ల నాకు క్లియర్గా అయితే అనిపించినాయి. నెక్స్ట్ ఇంకో పెద్ద ఆవిడ కూడా యాడ్ అయ్యారు, ఒకళ్ళిద్దరు పెద్దవాళ్ళు. వాళ్ళతో కూడా ఒకరికొకరు షేర్ చేసుకుంటాం, ఆస్తులన్నీ ఏదో మన దగ్గర దాచుకున్నట్టు గుడికి రావాలంటే భయం వేస్తుంది. అసలు ఐదు ఆరుగురు కూర్చుంటున్నారు, ఒక్కొక్క రూపాయి అర్ధ రూపాయి వేస్తుంటే ఇదవట్లేదు అంట. ఖచ్చితంగా వాళ్ళ గురించి అయితే కమాండింగ్ టైప్లో అదని ఇదని మాట్లాడుకుంటూ వాళ్ళని డిగ్రేడ్ చేస్తూ అయితే మాట్లాడుకుంటూ ఒక డిస్కషన్ అయితే పెట్టారు. సరే నాకైతే టైం అయిపోయింది, నేను ఒక టెన్ మినిట్స్ కూర్చున్నాను, అవన్నీ వినటం కోసం నేను కూర్చోవాల్సిన అవసరం లేదు కాబట్టి నేనైతే బయటకు వచ్చేసాను. నన్ను అడిగారు, బట్ నా దగ్గర చేంజ్ లేదు, నేను వాళ్ళ వైపు చూడను కూడా చూడలేదు, నేనైతే క్వైట్ బయటకు వచ్చేసాను. కాకపోతే నా మనసుకు నాకు అనిపించింది ఏంటంటే వాళ్ళకి ఇవ్వాలి అని మనకు మనసుకు అనిపిస్తే మనం ఇవ్వచ్చు, మన మనసుకి అనిపించలేదు ఇవ్వలేదు వారు అంటే వాళ్ళు వంద అనుకున్నా లక్ష అనుకున్నా మనకు అనవసరం. మనం తలంచుకుని క్వైట్గా మనం దేవుడికి దండం పెట్టేసుకున్నామా వెళ్ళిపోయామా అనేది కౌంటు.
ఇంత తిట్టి నోరు పారేసుకుని అంట అంటం ఎందుకు అనేది నా పాయింట్ ఆఫ్ వ్యూ అనమాట. ఇక్కడ అంత దేవుడికి పూజలు చేస్తా, అన్నీ చేస్తా, ఒక మనిషిని బ్లేమ్ చేసినట్టు దూషించినట్టు దేనికి మాట్లాడాలి? అలా చేయటం వల్ల యూజ్ ఉంటుందా? వాళ్ళ ప్రొఫెషన్ అది, వాళ్ళ వృత్తి అది, వాళ్ళు అడుక్కోవటం వాళ్ళ తప్పో ఒప్పో వాళ్ళు అలా చేస్తున్నారు. అది మనకి ఇష్టమైతే ఇస్తాం, లేకపోతే లేదు. దాని గురించి డిస్కషన్ పెట్టి వాళ్ళని తిట్టుకునే అంత అవసరం లేదేమోనని నాకు అనిపించింది. సరే ఏదైతే అది అయ్యింది. బట్ ఇదైతే నాకు కొంచెం కొంచెం టూ మచ్గా, ఎందుకంటే అక్కడ కూర్చున్న వాళ్ళు కూడా చిన్న వయసు వాళ్ళు కూడా కాదు, కాలు చెయ్యి లేని వాళ్ళు, ముసలి వాళ్ళు, గుడ్డి వాళ్ళు, అలాంటి వాళ్ళే నలుగురు అయితే కూర్చున్నారు. ఎగ్జాక్ట్ నలుగురు కూర్చున్నారు. నలుగురు కూడా ఎయిటీ నైంటీ ప్లస్, నడుము వంగిపోయిన వాళ్ళు, అలాంటి వాళ్ళే. నిజం చెప్పాలంటే నా దగ్గర లేదు చేంజ్ అనేది లేదు కాబట్టి అది నిజంగా అర్ధ రూపాయి రూపాయి వస్తే వాళ్ళు అనుకున్నట్టుగా నిజంగా వాళ్ళ మొహాలు చూస్తున్నారు. నలుగురికి సరిపడా కూడా లేవు. ఒకళ్ళకి వేస్తారంటే నలుగురు నాకు నాకు ఎగబడతారు. సో అందుకని నేను క్వైట్ ఉండిపోయాను అనమాట, సైలెంట్గా తలంచుకుని వెళ్ళిపోయాను. నిజంగా అయితే వెయ్యాల్సిన మనుషులే వాళ్ళు. రూపాయి అవ్వచ్చు, పండు అవ్వచ్చు, ఏదైనా అవ్వచ్చు, ఇవ్వాల్సిన పరిస్థితి వాళ్ళే. బట్ నేను ఇవ్వకుండా వచ్చేసాను. అంత ముసలి వాళ్ళని, అంత కాలు చెయ్యి గుడ్డు వాళ్ళని కూడా ఇలా తిట్టుకోవాల్సిన అవసరం ఏంటి? పాపం కదా అది, దేనికి చేస్తారు మనుషులు అసలు పూజలు అనే నాకు అనిపించింది. నా వే ఆఫ్ థింకింగ్లో నాకు అలా అయితే అనిపించింది. మరి మీరు దీన్ని ఎంతవరకు అగ్రి అవుతారో నాకైతే తెలియదు. జస్ట్ ప్రతిదీ షేర్ చేసుకున్నట్టే మీతో ఇది కూడా షేర్ చేసుకుంటున్నాను. Please watch it. Thank you. Subscribe.